అందరికీ నమస్కారం అండి. బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. ఈ పీట ఏర్పాట్లు త్రిమూర్తుల పూజ కోసం అనమాట. ఈ మాసంలో ఖచ్చితంగా చేసుకోవాల్సింది. చాలా తేలికైన పూజ, చాలా చక్కగా మన ఇంట్లో ఉన్న వస్తువులతో చక్కగా అయిపోతుంది అనమాట. కావాల్సినవి ఏమీ లేదండి. మీరు పూజ గదులు వీలైతే చేసుకోండి, కానీ ప్రత్యేకంగా పీట వేసి చేసుకుంటే చాలా మంచిదని చెప్తారు. అందుకని నేను హాల్లో ఇదిగోండి ఇలా పీట ఒకటి చేయించుకున్నాను ఇలాంటి పూజల కోసం, వ్రతాలు నోముల కోసం. అయితే ముఖ్యంగా కావాల్సినవి కొమ్మలు మనం కలసాలకు తెచ్చుకోవాలి కదా, మామిడి కొమ్మలు, మర్రి, జువ్వి, రావి, అవురుతుబ్బ అని చెప్తారు. ప్రత్యేకంగా చిన్నప్పుడు ఖచ్చితంగా తెచ్చుకునేవాళ్ళు. ఆకు ఒక్కలు, గంజాయి చిన్నది ధూపం వేయడానికి, ఇప్పుడైతే దొరకట్లేదు, ఏదో తీసుకొస్తున్నారు. దాని తర్వాత వడపప్పు, పానకం, చిన్న బెల్లం ముక్క, మన పెసరపప్పు నానబెడితే వడపప్పు అయిపోతుంది. అంతే అండి. చాలా తేలికైనది కానీ చాలా మంచి ప్రతిఫలం ఉంటుంది. ఇందులో ముగ్గురు దేవతలకు మనము ఖచ్చితంగా పూజ చేసుకుని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి ఫస్ట్ ఏమో గణపతికి మనం పూజించుకొని దాని తర్వాత విష్ణువుకి పూజించాలన్నమాట. అది ఆనవాయితీ కథ ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి మనం చాలా తేలిగ్గా వాళ్ళ అనుగ్రహం పొందడానికి ఈ పూజ నేను ఒక 1 by 1 ఇక్కడ చూపిస్తున్నాను కదా. నేను ఎవ్రీ ఇయర్ ఏం చేస్తానంటే 3 పూజలు అయితే మనం 3 మేళాలు, 5 మేళాలు, 9 మేళాలు ఇలా చేసుకుంటామన్నమాట. కానీ ఏదైనా ఆటంకం వచ్చేస్తుంది, ఏ రోజుకి ఆ రోజు చేసుకోవాలి ప్రతి ఆదివారం. కానీ ఏదైనా ఆటంకం వచ్చేస్తుందని చెప్పి నేను ఒక ఆదివారమే 3 మేళాలు చేసుకుంటాను అనమాట. 9 కలసాలు పెట్టి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కలసం కదా, అలా 3 కలసాలు అవుతాయి. అలా నేను 9 కలసాలు పెట్టి నేను ఒకే వారం చేసేస్తాను. ఎవరు ఏమనుకోవద్దు, ఎవరు వీలుని బట్టి వాళ్ళు చక్కగా మీ ఇంటి ఆనవాయితీని బట్టి మీ పెద్దల్ని బట్టి మీరు చేసుకోండి. చిన్నప్పుడు నేను 6 గంటలకి మా ఇంట్లో ఈ పూజ ఏంటంటే మొదటి జామున అంటే 5:30 6 ఆ ప్రాంతం మొదటి జాము కింద వస్తుంది కదా, గోధులు వచ్చే వేళ, గోవులు ఇంటికి వచ్చే వేళ స్టార్ట్ చేయాలి. అప్పుడు బంధుమిత్రులను పిలిచి చేసుకోమనేవాళ్ళు అనమాట. అలా చేసుకుంటే నేను 6 గంటలకు మా ఇంట్లో కథ చదివి నేను బయలుదేరితే 9 గంటలకు మళ్ళీ వెనక్కి వచ్చేదాన్ని. 7th class ఆ టైంలో. అంటే అలా మా బంధువులు ఎవరింటికైనా కథ చదవడానికి వెళ్ళేదాన్ని అనమాట. నాకు అంత ఇష్టం. నాకు ఈ కథ చిన్నప్పటి నుంచి అలవాటు, నోటడ్డు కూడాను చిన్న కథ పెద్ద కథ వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడమర్చి అయితే చెప్పను, లెంది అయిపోతుంది. నేను బ్రీఫ్గా అలా నాకు తెలిసిన కథ చెప్పుకెళ్ళిపోతాను. రేపు సండే కదా, ఎవరైనా చేసుకోండి కథ తెచ్చుకొని. ఓకే అండి. అయితే పూర్వము మధుసూదనుడు అనే బ్రాహ్మణుడు ఉండేవారు. తను చాలా పేదవారు. తనకు చంటిబిడ్డ ఉండేవారు. తనకు పాలు ఇవ్వడానికి కూడా వాళ్ళ ఇంట్లో డబ్బులు ఉండేవారు కాదు. భార్య భర్తలు బాధపడేవారు అనమాట. దేవుడికి మొక్కుకునేవారు, పిల్లడికి పాలు ఇవ్వని స్థితిలో పిల్లడిని ఎందుకు పుట్టించావు స్వామి అని చెప్పి వాళ్ళ ఆవిడ బాధపడుతుంటే తన చిల్లరేదో పట్టుకొని ఏదైనా తెద్దామని వెళ్తారు. ఒక పెద్దింట్లో గోసంపద ఉంటుంది. తన ఆవు బాగుంటలేదు, తను చెప్పినట్టు వినట్లేదు అని చెప్పి ఎవరైనా వస్తే 5 రూపాయలకి ఆవునిచ్చేస్తాను తను అనడం, ఆ మాట ఈ బ్రాహ్మణుడు వినడం, తను అడగడం, తను ఇవ్వడం, నేను బ్రీఫ్గా వెళ్తున్నాను, తినిస్తారనమాట. అది తీసుకొచ్చి ఇంటికి ఇవ్వడం, తన పాలు పితికి పెంచుకోవడం, కొన్ని రోజులకి ఆవు మిస్ అవ్వడం, దాని తర్వాత తన ఆవు ఎతకడానికి వెళ్ళేటప్పుడు ఈ కథ స్టార్ట్ అవుతుంది అనమాట. ఒక అడవిలో కూర్చొని ఒక రావి చెట్టు కింద బాధపడతారనమాట. అప్పుడు బ్రాహ్మణుల చెట్టు మీద నుంచి చెప్తారనమాట, నా మేళా చేసుకో మాది, నీకు ఆవు దొరుకుతుందని చెప్తారు. తను అక్కడి నుంచి సంతకి వెళ్ళడం, అక్కడ ఏంటి 3 పైసలు ఆ చెట్టు కింద దొరుకుతాయి అన్నమాట. త్రిమూర్తులు చెప్తారు. తను సంతకి వెళ్తారు తేడానికి. వెళ్ళేటప్పుడు ఎలా తీసుకురావాలంటే గావంచాలో నూనె పోసుకొని రమ్మని చెప్తారు త్రిమూర్తులు. ఒక ముసలి ఉంటారు కదా నూనె ఇచ్చేవాళ్ళు, తెలికల వాళ్ళు, మోసం చేస్తారనమాట. ఆ మోసానికి తగ్గట్టు తన షాప్లో ఉన్న ఆయిల్ అంతా ఇంకిపోతుంది. తర్వాత మళ్ళీ ఈయన పిలుచుకొచ్చి మళ్ళీ సరిగ్గా కొలత వేసి ఆయిల్ ఇస్తారు. అప్పుడు తన ఇంటికి ఆ చెట్టు దగ్గరికి వచ్చి మేళ చేయడానికి పూనుకుంటారు. తను బాధపడతారనమాట. ఏంటి ఇప్పుడు ఎలాగే నేను వెలిగించాలి, ఇక్కడ అగ్గి కూడా లేదని అంటే, నువ్వు కళ్ళు మూసుకో, ఎలాగ ఒత్తి లేదని బాధపడితే నీ గావంచ చింపి ఒత్తి చెయ్యని అంటే తను బాధపడతారనమాట. నా ఆవు దొంగల పాలయ్యింది, నా ఒంటి మీద ఒత్తిడి పాలయ్యింది, నాకు ఆవు దొరుకుతుంది లేదని బాధపడితే ఏం పర్వాలేదు, నువ్వు కళ్ళు మూసుకో, నీ ఏ వెలుగుతాయి అవి అగ్గి లేకుండా అని చెప్పి ఖచ్చితంగా నీకు సిరి సంపదలు కలుగుతాయి బ్రాహ్మణుడు అని చెప్తారన్నమాట త్రిమూర్తుల చెట్టు పై నుంచి. అప్పుడు తన మట్టి ప్రమిదల్లో ఈ ఆయిల్ పోసి గావంచతో వెలిగించి తను చెప్పిన ఆకు వక్కలు అక్కడ పెట్టి గంజాయి ధూపం వేసి కళ్ళు మూసుకోగానే దీపాలు వెలుగుతాయి అన్నమాట. అప్పుడు వెంటనే తన త్రిమూర్తులు పూజ చేసుకుని దండం పెట్టి ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంట్లో సిరి సంపదలతో వాళ్ళ భార్య బిడ్డ ఉంటారనమాట. అది చూసి దేశంలో ఉన్న ప్రజలందరికీ ఆయన చెప్తారు ఇలా జరిగిందని చెప్పి. అందరూ మేళాలు త్రిమూర్తులకు పూజించి మేళాలు చేసుకోవడానికి అందరూ ఒప్పుకుంటారు. అందరూ చేసి సుభిక్షంగా ఉంటుందన్నమాట రాజ్యం. అప్పుడేమో ఈ వ్యాపారం చేసే పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళి రాజు దగ్గర కంప్లైంట్ చేస్తారనమాట. రాజ్యం అంతా ఇలా ఉంది, మా సంపద మా వ్యాపారాలు కొనసాగట్లేదని చెప్తే అప్పుడు రాజు ఎవరా త్రిమూర్తులు ఎందుకు వ్రతం చేయవలనని చెప్పి కోపంతో ఎవరైనా పూజ చేస్తే వాళ్ళకి 500 జరిమానా ఏదో సమ్మని చెప్పి తను కండిషన్ పెడతారు. అందుకని చెప్పి ఆ రాజుకు కొడుకు ఉంటాడు, తను మరణిస్తాడనమాట. అప్పుడు నదీ తీరంలో ఏదో కాల్చడం పోడ్చడం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి బాధపడుతుంటారు అనమాట. అప్పుడు ముసలి వాళ్ళ రూపంలో త్రిమూర్తులు వెళ్ళి ఏమైంది, మీ రాజకుమారుడు చనిపోలేదు, ఇలా త్రిమూర్తులను దూషించడం వల్ల ఇలా జరిగిందని వాళ్ళు చెప్తారు. అప్పుడు రాజు తెలుసుకుని త్రిమూర్తులు మొక్కుతాడంట, 7 మేళాలు చేస్తాను స్వామి, నాకు కుమారుని బ్రతికించండి అని చెప్పి. అప్పుడు తను బ్రతికి వస్తాడంట రాజకుమారుడు. వీళ్ళందరూ త్రిమూర్తులకే జే జే అని చెప్తుంటే అటువైపున వెళ్తున్న వర్తకుడు ఒకడు ఏం జరుగుతుంది ఇక్కడ అంటే ఈ కథ వృత్తాంతమంతా చెప్తారు. అప్పుడు ఆ వ్యాపారస్తులు ఏం చెప్తారని, నేను వ్యాపారానికి వెళ్తున్నాను, నా వ్యాపారం నిండుగా దండిగా జరిగితే నేను 7 మేళాలు ఇస్తానని చెప్తాడు. తను వెళ్ళి వ్యాపారం అంతా చేసుకొని వస్తాడు. సరుకులు ఇంట్లో నింపుకోవడానికి ప్రయత్నిస్తాడు కానీ మేళా గురించి మర్చిపోతాడు. అప్పుడు అవి మునిగిపోతాయి అన్నమాట. మునిగిపోగానే అప్పుడు తనకు గుర్తు వస్తుంది అనమాట, ఆకాశం అని చెప్తుంది. అప్పుడు తనకు గుర్తొచ్చి మళ్ళీ 7 మేళాలు చేస్తాను స్వామి మర్చిపోలేదని చెప్పగానే మళ్ళీ ఓడలు తేలుతాయని చెప్తారు. అలా తను చేసుకుంటుంటాడు మేళాలు. అప్పుడు ఒక ముగ్గురు, ఇద్దరు గుడ్డివారు కుంటివారు తన మేళాకి రోజు వస్తుంటారనమాట. I mean నడుచుకొని రావడానికి ప్రయత్నిస్తుంటారు. చేస్తున్నప్పుడు తన గుడ్డివాడికేమో చూపు కనిపించదు, కుంటివాడికేమో కాలు రావు. కాబట్టి వీళ్ళిద్దరు అనుకొని, నువ్వు నా మెడపై ఎక్కు, నేను తావు చూపిస్తుంటాను, నువ్వు నడిచి నాకు తీసుకెళ్ళని గుడ్డివాడు చెప్తాడంట. ఆ విధంగా ఆ మేళ చేరుకుంటే ఇద్దరికి కళ్ళు కనిపిస్తే కాళ్ళు వస్తాయన్నమాట. దాని తర్వాత రోజు ఒక వైష్ణవుడేమో ఈ మేళాకు వస్తుంటాడు, కథ మధ్యలో వెళ్ళిపోతుంటాడు అనమాట. నువ్వు రోజు ఈ విధంగా చేయడానికి వీలు లేదని చెప్పి ఇంకో రోజు రానివ్వరు వాళ్ళు. రానివ్వకపోతే తనేమో ఈ రోజున ఖచ్చితంగా ఉంటానని చెప్పి ఉంటాడు. అప్పుడు తన యజమాని ఎవరైతే ఉంటారో వైష్ణవుడి యజమాని, తను వచ్చేమో ఈ కాలుతో ఈ పూజ సామాగ్రి అంతా తన్ని చాలా ఇబ్బంది చేస్తాడనమాట. ఇంటికి వెళ్ళేటప్పుడు తన భార్య బిడ్డలు మరణిస్తారు. అప్పుడు తను చెప్తాడనమాట, స్వామి మీ ఇలా చేయడం వల్లనే నాకు ఈ విధంగా జరిగింది, ఖచ్చితంగా నేను 7 మేళాలు <clears throat> చేస్తానని చెప్తాడు. చేయడం వల్ల తన బిడ్డ భార్య బ్రతుకుతారు. అంటే ఈ కథలో మనం ఎప్పుడైనా సరే మనం చెయ్యకపోయినా మనం వెళ్ళి కూర్చున్నా మన మంచిది, మనం కథ విన్నా చాలా మంచిది. ఈ రెండు చేయకపోయినా మనం దూషించకూడదనమాట దేవుడిని ఎప్పుడు. కథ వృత్తాంతం ఇది నేను బ్రీఫ్గా చెప్పాను. ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి. కథలో చిన్న చిన్న మార్పులు ఉంటాయి. కావాల్సిన వస్తువులు కూడా చెప్పాను కదా. రేపు ఆదివారం కాబట్టి ఎవరైనా చేసుకోండి. నేను స్పీడ్గా వెళ్ళిపోయాను, సారీ. బ్రహ్మ విష్ణులకి ఆరాధించుకోండి, మంచిగా చెప్పండి. నాకు మంగళం పాట అంటే త్రిమూర్తులదే. నాకు బాగా ఊహ తెలిసినంత వరకు అక్కడ అమ్మవారిది ఇచ్చినా నేను త్రిమూర్తుల మంగళమే చెప్తాను, అంత ఇష్టం అనమాట. తర్వాత తర్వాత నాకు తెలిసింది. మంగళం భగవాన్ విష్ణు, మంగళం మధుసూదన, మంగళం పుండరీకాక్ష, మంగళం గరుడధ్వజాయ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీ లక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం, దత్తాత్రేయ పూజ శ్రీ త్రినాథాయ మంగళం అని చెప్పేదాన్ని అనమాట. ఎక్కడ ఎవరు ఏం చెప్పని ఈ విధంగా మంచిగా స్వామి అమ్మవార్లకి పూజ చేయండి. అమ్మవారిని కుటుంబంతో ఆహ్వానించండి. త్రిమూర్తులకే కాకుండా మీ కుటుంబంతో సహా రండి అని చెప్పి, ఏమైనా తప్పులుంటే మళ్ళీ చెప్తున్నాను, ఏమనుకోవద్దు, క్షమించండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఎవరైనా ఈ పోస్ట్ చేసుకుంటే ఎవరికైనా ఎప్పుడు ఆనవాయితీ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, చాలామందికే తెలుస్తుంది. ఎవరైనా చేసుకోకపోతే ఈ విధంగా, అంటే ఈ 3 మేళాలు అప్పుడు విడివిడిగా చేసుకోలేని వాళ్ళు ఒకరోజు కూడా చేసుకోవచ్చు అనమాట. కానీ నాకు కూడా ఈ మంత్రం వచ్చి మంచిగా చెప్తాడు. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పుడు నేను చిన్నప్పుడు చేసుకునేదాన్ని అని చెప్తాను కదా, బంధుమిత్రులను పిలుచుకొని ఇరుగు పొరుగు పిల్లలు అందరూ వచ్చి కూర్చునేవారు అనమాట. ఎవరైనా చెప్తారు వచ్చి కూర్చునేవారు. పూజ అయిపోయిన తర్వాత పిల్లలు వెళ్ళడానికి ప్రయత్నిస్తే ఇంట్లో అమ్మ వాళ్ళు ఎవరెవరిని మనం ఎవరింటికి వెళ్ళినా భోజనం చేసి వెళ్ళండి ఈ టైంలో ఇంకేటి వెళ్తారనేవారు అనమాట. చక్కగా భోజనం చేసి ఇంటికి వెళ్తే అత్త, అమ్మ, మేనత్త, పిన్నమ్మల, పెద్దమ్మలు ఎవరైనా భోజనం చేస్తామంటే అనుబంధాలు పెరగడానికి అదొక వే అనమాట. తినేసాను మా ఆయి తిన్నంత వరకు ఊరుకోలేదు, లేదంటే అత్త ఊరుకోలేదని చెప్పేవాళ్ళం. అలాగ అందరం చిన్నపిల్లల సాయంత్రం అయ్యేసరికి రెడీ ఉత్సాహం త్రిమూర్తులు పూజ అనేసరికి అలా ఒక దగ్గర గంధం తీసి అందరం పంచుకొని అందరం పూజలు చేసుకొని ఒకరొకరు హెల్ప్ చేసుకొని ఈవినింగ్ ఏ పూలు విడుస్తాయి, పట్టిడి పూలు ఎవరికైనా ఐడియా ఉందా, ఆ పూలు సాయంత్రం విడుస్తాయి కాబట్టి ఆ పూలు తెచ్చుకొని, అప్పుడు ఫ్రిడ్జ్లో అవి ఏమి ఉండేవి కాదండి. ఆ విధంగా నా పూజ అయితే ఇదిగోండి ఈ విధంగా అయింది. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.